మిత్రులారా, DSC అభ్యర్థుల కోసం సానుకూలంగా ఆర్థిక మంత్రి గారు. సో నాకు వచ్చినటువంటి సమాచారం అండి ఇది. సో దయచేసి జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ఇది మనకి ప్రభుత్వంలో అయితే కనుక ఒక సూచనప్రాయంగా కదలిక అనేది కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. అంటే నిర్ణయాలు తీసుకున్నారా తీసుకోలేదని నేను చెప్పట్లేదు. సో ఇది కేవలం ఒకే ఒక్క రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం పోరాటం చేసేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం DYFI. మీరు ఆలోచన చేసుకోండి. సో నిరుద్యోగుల్ని అడ్డం పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు పదవులు కాపాడుకోవడానికి నిరుద్యోగులు, సో నిరుద్యోగుల్ని పావులుగా వాడుకున్నటువంటి, అంటే గ్రూప్ 2 పరిస్థితుల్లో కానీ, అంటే గ్రూప్ 2 చేసినటువంటి ఉద్యమాల్లో కానీ, రెండు ఇక్కడ టెట్ కోసం కానీ DSC కోసం చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని అడ్డం పెట్టుకుని కొందరు, నేను వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, కానీ మేము నిరుద్యోగులకు అండగా ఉన్నాం, నిరుద్యోగులకు అండగా ఉన్నాం, నిరుద్యోగులకు తొండగా ఉన్నాం అని చెప్పుకునేటువంటి కొందరు ఉన్నారు. ఇది మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. ఇప్పటికీ మనకి అసలు ఈ నిరుద్యోగులకు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉన్నది ఎవ్వరు అంటే DYFI. మీరు ఆలోచన చేయండి ఈ రోజుకి కూడా. సో ఎంతగా వారు పోరాటం చేస్తున్నారు, ఎంతగా ముందుకు వస్తూ ఉన్నారు, ఎన్ని అవమానాలు పడుతూ ఉన్నారు. ఈరోజు DSC అభ్యర్థులు ప్రతి ఒక్కరునండి మంత్రి గారిని కలుస్తున్నారు, ఎమ్మెల్సీలను కలుస్తున్నారు, ఎమ్మెల్యేలను కలుస్తున్నారు, ట్వీట్లు చేస్తున్నారు, ఈమెయిల్స్ పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. ఈరోజు ఇక్కడైతే కనుక అనంతపురంలో కలిసి మాట్లాడితే ఆర్థిక మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి, నేను రేపు జరుగుతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా DSC అభ్యర్థులు వయోపరిమితి గురించి, అలాగే DSC అభ్యర్థులు వారు కోరుకుంటున్నటువంటి వాయిదా ఖచ్చితంగానే మేము రేపు ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి తీసుకుని వెళ్తాం, మీరు ధైర్యంగా అయితే ఉండండి అని ఆయన భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి. నిజంగా ఇది హర్షించదగిందే. మన అభ్యర్థులైతే కనుక వారితో మాట్లాడారు. గత గవర్నమెంటు 44 చేసింది, కానీ 2018 నుంచి కూడా మాకు ఏ విధమైనటువంటి నోటిఫికేషన్ లేకపోవడంతో మేము చాలా ఇబ్బందులకు, చాలా తీవ్రమైనటువంటి నిరాశలకు గురయ్యాము. కాబట్టి మాకు ఖచ్చితంగా ఈ 44 నుంచి 47 వయోపరిమితి చేయాల్సిందే. సో వీరు అడిగినప్పుడు ఇక్కడ మంత్రి గారు చాలా చక్కగా సానుకూలంగా మాట్లాడారు. సో అలాగా ప్రతి మంత్రి గారు కూడా సానుకూలంగా మాట్లాడి మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో చర్చిస్తే ఈరోజు అభ్యర్థులకు నిజంగా చాలా సంతోషం అండి.
ఇది ఈరోజు కేవలం రేపండి, రేపు ఉదయం విజయవాడ ధర్నా చౌక్లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మరియు మాజీ ఎమ్మెల్సీలు, సో మీకు ఆల్రెడీ కూడా ఆ విషయాల గురించి కూడా చెప్పాము. ప్రతి మనకి వాట్సాప్లో వాటిల్లోనూ సో యూట్యూబ్లో వస్తానే ఉంది. అంటే ఇక్కడ ఈరోజు ఉద్యమాలు, నిరసనలు, సో అలాగే బాధాకరమైనటువంటివి కేవలం నిరుద్యోగులే చేస్తున్నారు. కానీ నిరుద్యోగుల తరపునున్నటువంటి సో కొన్ని సంఘాలని పేరు చెప్పుకుని ఉన్నాయి కానీ సో ఆ ఫలాలు, ఆ కాయలు కోసుకుంటున్నారు తప్ప ఇక్కడ అభ్యర్థులకు ఏ విధమైనటువంటివి చేస్తున్నారా, ఎలా చేస్తున్నారా అన్నది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. సో కొంతమంది దురుద్దేశంతో ఈ రత్నం సార్ని కూడా అంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఆఫ్కోర్స్. అయినా కానీ ఇక్కడ నేను ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సాధారణంగా చెబుతున్నా, మనం ఏదైనా చేయగలిగితే అభ్యర్థులకు మనం మంచి చేయాలా, అభ్యర్థులకు అనుకూలంగా, అంతేగాని రకరకాలుగా కాదు. ఈరోజు ప్రతి DSC అభ్యర్థి అందరూ కూడా చూడండి ఎంతలాగా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు వాళ్ళు తెలియపరుస్తూ ఉన్నది, అది నిజంగా చాలా బాధాకరం.